అందరికీ నమస్కారం. వాస్తవాలకు ప్రతిబింబం KJS Media. ఉన్నది ఉన్నట్టుగా అందించటమే మా జర్నలిజం. బ్రేకింగ్ న్యూస్ చూద్దాం. ఐదు పాయింట్ ఎనిమిది కోట్ల నకిలీ రేషన్ కార్డుల ఏరివేత కేంద్రం. ఈ డీటెయిల్స్ చూసే ముందు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. డిజిటలైజేషన్ వల్ల ప్రజా పంపిణీ వ్యవస్థ పీడిఎస్ సిస్టంలో భారీ స్థాయిలో మార్పులు వచ్చాయని, తద్వారా ఆహార భద్రతలో ప్రపంచానికే బెంచ్ మార్కును నెలకొల్పినట్లయిందని కేంద్ర ప్రభుత్వం వెల్లడించింది. ఈ వ్యవస్థ ద్వారా దేశంలో మొత్తం ఎనభై పాయింట్ ఆరు కోట్ల మంది లబ్ధిదారుల ప్రయోజనం పొందుతుండగా, ఆధార్ ధృవీకరణ, ఈ కేవైసీ వెరిఫికేషన్ల ద్వారా ఐదు పాయింట్ ఎనిమిది కోట్ల నకిలీ రేషన్ కార్డులు తొలగిపోయాయని పేర్కొంది. కేంద్ర ఆహార మంత్రిత్వ శాఖ ప్రకారం ఇప్పటి వరకు ఇరవై పాయింట్ నాలుగు కోట్ల రేషన్ కార్డుల డిజిటలీకరణ పూర్తయిందని, దేశవ్యాప్తంగా ఐదు పాయింట్ మూడు మూడు లక్షల చౌకధర దుకాణాల్లో ఈపోస్ పరికరాలు అందుబాటులో ఉన్నాయి. వీటి సాయంతో తొంభై తొమ్మిది పాయింట్ ఎనిమిది శాతం కార్డులను ఆధార్తో అనుసంధానం చేయగా తొంభై ఎనిమిది పాయింట్ ఏడు శాతం లబ్ధిదారులు ధృవీకరణ పూర్తయింది. మరోవైపు ఈకేవైసీ ప్రక్రియలో ఇప్పటి వరకు అరవై నాలుగు శాతం లబ్ధిదారుల వెరిఫికేషన్ పూర్తయింది. ఆహార పదార్థాల సరఫరా విషయంలోనూ Food Corporation of India F C I పక్కడ్బందీగా వ్యవహరిస్తుందని కేంద్ర ప్రభుత్వం వెల్లడించింది. సరుకు రవాణాను ఎప్పటికప్పుడు పర్యవేక్షించేందుకు వీలుగా వెహికల్ లొకేషన్ ట్రాకింగ్ సిస్టమ్ను రైల్వేలతో అనుసంధానించామని తెలిపింది. ఇక One Nation One Ration Card పథకంలో లబ్ధిదారులు దేశంలో ఎక్కడైనా సరుకులు తీసుకునే అవకాశం కలుగుతుందని తెలిపింది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్.